Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లాలో విద్యుత్ ఉద్యోగులు రెండవ రోజు ఆందోళన నిర్వహించారు. రాష్ట్ర మరియు డిస్కం ఐక్య కార్యాచరణ కమిటీ ఆదేశాలతో మధ్యాహ్న భోజన విరామ సమయంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా నిర్వహించారు. ఈ నిరసనలో జిల్లాలోని 3 డివిజన్ల యూనియన్లు, అసోసియేషన్లకు చెందిన విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు తీరేంత వరకు ఆందోళన విరమించేది లేదన్నారు. విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి వైద్య ఖర్చులను భరించాలని, 1999 నుండి 2004 మధ్య నియమించబడిన వారికి అమల్లో ఉన్న ప్రభుత్వ పెన్షన్ పథకాన్ని వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. అంతేకాక కాంట్రాక్ట్, అవుట్సోర్స్ సిబ్బందికి యాజమాన్యం నేరుగా వేతనాలు చెల్లించాలని, పాత ఏరియర్స్ ఇవ్వాలని, సర్వీస్ ఇన్సెంటివ్ పునరుద్ధరించాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, దీర్ఘకాలిక సిబ్బందిని విద్యుత్ సంస్థల్లో విలీనం చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. విద్యుత్ శాఖ ఉద్యోగులు తమ న్యాయపరమైన డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు.
నా పేరు పిఎస్ఎస్ వెంకటేశ్వరరావు, 327 కంపెనీ కార్యదర్శి, ఈపీడీసీఎల్ యూనిట్. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుని అనుసరించి అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సర్కిల్లో గత 15వ తారీఖు నుంచి నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కూడా భోజన విరామంలో ధర్నా కార్యక్రమం చేయడం, ముఖ్యంగా రేపు ఎల్లుండి కూడా మరి భారీ ఎత్తున హంగర్ స్ట్రైక్ కార్యక్రమం ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మెడికల్ పాలసీ, అదే రకంగా కాంట్రాక్ట్ కార్మికులు 25 సంవత్సరాల నుంచి ఈ సంస్థను నమ్ముకుని రాత్రనగా పగలనగా పనిచేస్తూ ఇవాళ ప్రాణాలకు కూడా వదులుకొని షిఫ్ట్ ఆపరేటర్లుగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తులకి ఈ రోజు వరకు కూడా కనీస వేతనం లేకుండా, మరి వాళ్ళకి రెగ్యులేషన్ లేకుండా, పక్కన ఉన్నటువంటి తెలంగాణ స్టేటు మరి వాళ్ళకి అన్ని రకాలుగా ఉద్యోగ భద్రత కల్పించినప్పటికీ ఈ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించకుండా వెట్టి చాకరీ చేసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సమస్యను పరిష్కరించి వాళ్ళని రెగ్యులర్ చెయ్యాలి. లేదా రేపు తీసుకునే ఉద్యోగాల్లో ఇంపార్టెంట్గా వాళ్ళని మేజర్ పాత్ర పోషించి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేసి ఆ ప్రభుత్వం ఆ కోరిక తీర్చాలని, ముఖ్యంగా ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చింది. మరి కనీస వేతనం ఉండాలి కార్మికుడికి, వాళ్ళని రెగ్యులర్ చేయాలనేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా పక్కన పెట్టి మరి మేనేజ్మెంట్ మొండి వైఖరి అవలంబిస్తుంది. దానివల్ల ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన గేలం ఇవ్వడం జరిగింది. నిరసన కార్యక్రమాల్ని మరి మేనేజ్మెంట్ అర్థం చేసుకుని శాంతియుతమైన చర్చల ద్వారా ఈ ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మట్టపర్తి వెంకటరమణ, ఇక్కడ జేఏసీ చైర్మన్. ఈరోజు రెండవ రోజు ఇక్కడ భోజన విరామ సమయంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమంలో ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే పొరుగు సేవల సిబ్బందికి, కాంట్రాక్ట్ కార్మికులకి అందరినీ రెగ్యులేట్ చేయాలని, అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఉన్న కార్మికులందరూ కూడా వాళ్ళ ప్రభుత్వంలో చేసిన మాదిరిగా ఈ రోజున కూడా వాళ్ళకి రెగ్యులేట్ చేయాలని, అదే ఏ విద్యుత్ కార్మికులు ఎక్కడైనా యాక్సిడెంట్లు అయ్యి రకరకాల ఇబ్బందులు పడుతూ ఎన్నో అవస్థలు పడుతున్నారు, ఎన్నో పేషెంట్స్గా ఇబ్బంది పడుతూ ఏ హాస్పిటల్లో కూడా సరైన చికిత్స మాకు అందట్లేదు. దానికి సంబంధించిన సౌకర్యాలు వారు కోరుతున్నాం మేము. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి అపరిమిత మెడికల్ పాలసీని ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే గత జేఏసీలో జరిగిన చర్చల్లో ప్రభుత్వం ఒప్పుకున్న అనేక ఒప్పందాలు కూడా ఈ రోజున వాళ్ళు ఉల్లంఘించడం జరిగింది. మరి అవన్నీ కూడా పరిష్కరించాలి. అలాగే డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్ డిఎల్ని ఇవ్వాలి. అదేవిధంగా రెగ్యులర్గా ఉన్న సర్వీసులు, రెగ్యులర్ సర్వీస్లో ఇప్పుడు నూతనంగా కారుణ్య నియామకంలో జరిగిన యాక్సిడెంట్లో జరిగిన ఉద్యోగులకి వాళ్ళకి వారసులకి ఇచ్చే ఉద్యోగాల్లో వాళ్ళకి సరైన సర్వీస్ రూల్స్ లేకపోవడం ఈ రోజున చాలా ఇబ్బందిగా ఉంది. ఒకే సంస్థలో పనిచేస్తూ ఒకే రకమైన హోదాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు లేకపోవడం, వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికుల కింద వాళ్ళ పరిస్థితి కాంట్రాక్ట్ కార్మికులతో సమానం అయిపోయింది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు కూడా అన్ని రెగ్యులర్గా చేయాలని, అలాగే ఎనర్జీ అసిస్టెంట్లు, ముఖ్యంగా ఎనర్జీ అసిస్టెంట్లు అనేక మంది ఎంతోమంది ఈ ప్రభుత్వంలో అనేక మంది గాయాలే పాలయ్యారు, అంగవైకల్యంతో బాధపడుతున్నారు. అలాగే ఎంతోమంది కుటుంబ సభ్యులకి ఆసరా లేకుండా పోయింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. అదే పరిస్థితిలో ఈ కాంట్రాక్ట్ ఎనర్జీ అసిస్టెంట్లను కూడా రెగ్యులేట్ చేయాలని ఈ సంస్థలో విలీనం చేస్తే వాళ్ళు ఎన్నాళ్ళ నుంచి ఈ 6 సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రాజరత్నం అండి. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ధర్నా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. 15వ తారీఖు నుంచి మరి కార్యక్రమం మొదలైందండి. 15, 16 నల్ల బ్యాడ్జీలతో కార్యక్రమం చేసాం. 17, 18 మరి ఈ రోజున భోజన విరామ సమయంలో నిరసన తెలియజేసి తర్వాత కార్యక్రమం మరి 18, 19 కూడా మరి రిలే నిరాహార దీక్షలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు తీసుకువెళ్తాం. మరి మా ప్రధానమైన డిమాండ్లు 17 పాయింట్లతో మరి స్టేట్ కమిటీ వారు ఒక ప్రోగ్రాం చేసి ఇదివరకే మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆ రోజున ఈ పాయింట్లన్నీ కూడా 17 పాయింట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి మరి ఆ పాయింట్లు చేయకుండా మమ్మల్ని మోసపూరితమైనటువంటి ప్రయత్నం చేశారు. అందువల్ల మా పైన ఉన్నటువంటి స్టేట్ నాయకత్వం వీటి మీద మనందరం కూడా కార్యక్రమాలు నిర్వర్తించి మన హక్కులు సాధించుకుందామనే విషయంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మరి స్టేట్ కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. కార్మిక సమస్యల్ని మరి ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి, ప్రజలతో పాటు మీడియా మిత్రులకి అలాగే కన్జ్యూమర్లకి అన్నీ కూడా అన్ని సేవలు అందిస్తూ మన ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన ప్రభుత్వంలో భాగం కాబట్టి మనం వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యక్రమాలు జరపాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి ఈ కార్యక్రమం జరుపుతున్నాం. అలాగే మేము ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మొదటి డిమాండ్ మెడికల్ పాలసీ, అపరిమిత మెడికల్ పాలసీ కావాలని చెప్పేసి మేము అడగడం జరిగింది. ఎందుకంటే చిన్న చిన్న కంపెనీల్లోనే వాళ్ళకి చిన్న కార్డులు ఇచ్చి వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు ఆ కార్డుల ద్వారా వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఇంత పెద్ద విద్యుత్ సంస్థలో మరి కార్మికుడికి యాక్సిడెంట్ అవుతే ఎటువంటి అపరిమిత మెడికల్ పాలసీ లేకుండా ఉంది. ఉదాహరణకి యాక్సిడెంట్ అయిన జేఎల్ఎంలు కానీ లేకపోతే లైన్మెన్లు కానీ ఎల్ఐలు కానీ ఎవరికైనా చిన్న కార్యక్రమం యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ తీసుకెళ్తే ఏ హాస్పిటల్ కూడా క్రెడిట్ కార్డు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మరి జేఎల్ఎంలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి 2019లో జాయిన్ అయినటువంటి జేఎల్ఎంలు ఇంతవరకు వాళ్ళకి రెగ్యులర్ అవ్వలేదు. వాళ్ళకి సెపరేట్ రెగ్యులేషన్స్ ఇవ్వాలని మరి ఈపీడీసీఎల్ చూస్తుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ మన నాయకత్వం అంతా కూడా ఈపీడీసీఎల్లో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా ఏపీఎస్ఈబీ ఈపీడీసీఎల్ ఏవైతే రూల్స్ ఉన్నాయో గ్రేడ్ 2 జేఎల్ఎంకి ఆ రూల్సే వర్తింపజేయాలి, ఎటువంటి కార్యక్రమాలు చేసినా సరే మేము ఊరుకోమని చెప్పడం జరిగింది. అందువల్ల దయచేసి అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ మరి 1999 తర్వాత జాయిన్ అయినటువంటి వ్యక్తులకి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనే సౌకర్యం కావాలి. ప్రభుత్వంలో పనిచేయాలని ప్రతి ఉద్యోగి కోరుకుంటాడు. ఎందుకంటే అతను రిటైర్డ్ అయిన తర్వాత మరి అతనికి కొడుకులు కానీ పిల్లలు కానీ చూడకపోతే ఈ ఫంక్షన్ వాళ్ళకి భరోసాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ దేంట్లో అయినా సరే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది చాలా అవసరమని చెప్పి తెలియజేసుకుంటున్నాం.